సంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రాభవాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలో నిర్భయంగా ఓటు వేస్తామని.
అది ఓన్లీ పిల్లలకి.
సార్. తర్వాత అద్దంకి అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ నుంచి వి జయలక్ష్మి గారు,
కంగ్రాచులేషన్, కంగ్రాచులేషన్.
శివనాగరాజు గారు, BRO AERO sir.
ఏం చేస్తారు? విఆర్. Congratulation, పట్టుకోమ్మా. Congratulation, congrats,
D Kiran Kumar గారు, బిఎల్ఓ బిఆర్. కె సాంబశివరావు గారు, ఏఈఆర్ఓ. ఏ హిమబిందు గారు, మహిళా పోలీస్.
తహసీల్దార్.
బి సుశీల గారు, ఏఈఆర్ఓ తహసీల్దార్ గారు, IT supporter, BLO మహిళా పోలీస్.
కంగ్రాచులేషన్.
Why Srinivasarao గారు, కంప్యూటర్
గ్రేట్ అమ్మా, అడిగినాను.
Memento sir.
Congratulation. పట్టుకో, పట్టుకో. Congratulation.
Madam, HM madam గారు బాగా చేయిస్తారు sir. K Yashwant, ZPHS Velladuru.
బీచ్లో దగ్గర.
K Nagasesha parent ఇచ్చారు సార్.
కంగ్రాచులేషన్. మీ నాన్నగారా? Very good.
సీతపాలెం తీసుకున్నాడు. వెనక్కి వెళ్ళండి కొంచెం, ఫోటో ఈజీగా ఉంటుంది. Parent
ఎదురా.
Sheikh Najma rating third place. J Kavyasri, BSc first year, third year.
BSc. Congratulation అమ్మా.
తీసుకున్నావా?
వీరిద్దరూ గత 7 ఎలక్షన్లు కూడా పార్టిసిపేట్ చేసి వాళ్ళు ఓటు హక్కును సద్వినియోగం చేసుకున్నందుకు మనం జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు వారిని సన్మానిస్తున్నారు శాలువాతో, పుష్పమాలతో.
Thank you. Congrats.
Mataram సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం.
పుర ప్రముఖులకు, అదేవిధంగా కళాశాల విద్యార్థిని విద్యార్థులకు.
కావాలి అని మనం ఎప్పుడైతే అనుకుంటామో అటువంటప్పుడు.
ఓటు హక్కు యొక్క ప్రాముఖ్యత గురించి.
I'm studying 8th class. I came from ZPHS Girls High School, Iprapalem. Today I am talking a few words about National Voters Day. Voting. It is not a fundamental right. It is a powerful expression of democracy and the individual agency. When we vote, we contribute to the shaping the society we live in, decision making they affect our present and future. The act of voting might seem small, but its significance is profound, resonating far beyond the consequences with the polling booth. This day explores the importance of voting and why and its impact on democracy and why it is crucial for every eligible citizen to exercise this right. The
Eighth class sir, Ipurapalem girls high school.
National Voters Day is not just an occasion to celebrate the inception of the Election Commission of India, but also an opportunity to honor the very spirit of democracy embodied by every voter. In 2024, the world witnessed the grand spectacle of India creating a world record of 64.6 crore voters.
ఇప్పుడు మిస్ శ్రీత, దాని తర్వాత ముఖ్యమంత్రి గారు కూడా ఇంకా ఇచ్చిన ఒక వాక్యం గురించి చెప్పారు. Democracy is the government of the people, for the people, by the people. Of the people అంటే ఏంటి? ఆఫ్ the people అంటే డెమోక్రసీలో అందరూ లీడర్ మన నుంచే వస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఎలక్షన్లో నడచడానికి హక్కు ఉంది. అయిన తర్వాత for the people. For the people అంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని పాలసీస్, అన్ని స్కీమ్స్, అన్ని ప్రోగ్రామ్స్ మన అందరి కోసమే ఉంటాయి. By the people. By the people అంటే మనం అందరూ ఎలక్షన్ సమయంలో ఓటు వేస్తాం. ఈ ఓటింగ్ ప్రాసెస్ బేసిస్ మీద మాత్రమే ప్రభుత్వం వస్తుంది. So this is where the role of voter comes into the picture. ఈ మూడు పిల్లర్స్ లో ఒకటి కూడా పడిపోతే మొత్తం డెమోక్రసీ పడిపోతుంది. So I again on this National Voters Day నేను ప్రతి ఒక్కరికి ఓటింగ్ గురించి ఒకసారి ఈ ఇంపార్టెన్స్ ఆఫ్ ఓటింగ్ గురించి నేను అందరికీ తెలియజేస్తున్నాను. ఇప్పటి నుంచి కూడా మీ అందరూ, మీ స్నేహితులు, మీ కుటుంబాలలో కూడా ఎవరు ఉన్నారు, అందరికీ ఓటింగ్ గురించి చెప్తే ఈ డెమోక్రసీ.
Will get strengthened. Thank you.
తీసివ్వాల్సిందిగా
తహసీల్దార్లు, అధికారులు, జిల్లా అధికారులు అందరికీ నమస్కారం తెలియజేస్తూ, వివిధ పోటీలలో కావచ్చు, ఎస్సే రైటింగ్లో కావచ్చు, క్విజ్లో కావచ్చు పాల్గొని ఆశీస్సులు తెలియజేసుకుంటూ, ఈరోజు మళ్ళీ ఒకసారి మీ అందరికీ జాతీయ ఓటర్ల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ప్రపంచ జనాభా సుమారుగా 820 కోట్లుగా ఉంటే భారతదేశ ఓటర్లే 100 కోట్లు. ప్రపంచ జనాభా మొత్తం ప్రపంచంలో మానవ జనాభా 820 కోట్లుగా ఉంటే భారతదేశంలో కేవలం ఓటర్ల సంఖ్య 100 కోట్లుగా ఉంది. మరి అందుకే దీన్ని అతిపెద్ద ప్రజాస్వామ్యము, అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం అని మనం పిలుస్తాము భారతదేశాన్ని. మరి ఇంతమంది ఓటర్లు ఉన్నప్పటికీ కూడా వాళ్ళందరినీ నమోదు చేయడంలో కానీ నవీకరించడంలో కానీ, అంటే చనిపోయిన వాళ్ళని తీసేయటం, మైగ్రేట్ అయిన వాళ్ళని తీసేయటం, అదేవిధంగా కొత్తగా ఏజ్ అటైన్ అయిన వాళ్ళని చేర్చటం, కొత్తగా మైగ్రేషన్స్ నుంచి వచ్చిన వాళ్ళని చేర్చటం, ఎలక్షన్లని నిర్వహించటం, ఈ అతిపెద్ద జాయింట్ ఎక్సర్సైజ్ని ఎలక్షన్ కమిషన్ నిర్వహిస్తాం. ఎలక్షన్ కమిషన్ మన కంటికేం కనపడదు, కానీ వెనక నుంచి ఆదేశాలన్నీ ఇస్తూ ప్లానింగ్ చేసుకొని దానికి కావాల్సినటువంటి set of instructions, set of rules, దానికి కావాల్సినటువంటి పుస్తకాలు అండ్ అదర్ అలీడ్ డిపార్ట్మెంట్స్. సో ఇంత పెద్ద బాధ్యతని నిర్వర్తించడం నిజంగా మనము ఆ డిపార్ట్మెంట్లని, ఆ అధికారులందరినీ ఈ సందర్భంగా ఒకసారి అభినందిద్దాం. అదేవిధంగా అనుకుంటే గతంలో 5 ఏళ్లకు ఒకసారి మాత్రమే ఓటర్ల జాబితాని నవీకరణ చేయటం అనేది జరిగింది. సంవత్సరం లేదా 5 ఏళ్లకు ఒకసారి చేసినప్పుడు పని భారం పెరిగిపోతుంది. కాబట్టి ఎవ్రీ ఇయర్ దీన్ని నవీకరణ చేయాలి అనే ఉద్దేశంలోకి మన ఎలక్షన్ కమిషన్ రావడం జరిగింది. ఆ ప్రకారంగా ప్రతి సంవత్సరం మనము దీన్ని రెన్యూ చేస్తున్నాం ఓటర్ల జాబితా. దాన్నే మనం సమ్మరీ రివిజన్ అని మనం పిలుస్తున్నాం. జనవరి నెలలో మన ఫైనల్ పబ్లికేషన్, ఇప్పుడు ఏదైతే ఈరోజు మనం ఫైనల్ పబ్లికేషన్ ఇచ్చామో, ఈరోజు ఓటర్స్ డే జరుపుకుంటున్నాం. సో ఈరోజు మనకి ఎన్ని ఓట్లు ఉన్నాయి మన జిల్లాలో, మండలంలో, విలేజ్లో, ఆ విధంగా ఆ ఓట్లు ఫిమేల్ ఎన్ని ఉన్నాయి, మేల్ ఎన్ని ఉన్నాయి, ట్రాన్స్జెండర్ ఎన్ని ఉన్నాయి, యూత్ 18-19 ఏజ్ కొత్తగా ఓటు హక్కు తీసుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు, 85+ ఏజ్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, సైనికులుగా పనిచేస్తూ సర్వీస్ ఓటర్స్గా నమోదు చేసుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు. దీన్ని మనం దేన్ని ప్రామాణికంగా తీసుకొని చేస్తాం? 2024 జనవరిలో ఏదైతే ఫైనల్ పబ్లికేషన్ జరిగిందో దాన్ని మనం ప్రామాణికంగా బేస్ లైన్గా పెట్టుకొని ఆ తర్వాత మళ్ళీ మనం సంవత్సరం అంతా కూడా సమ్మరీ రివిజన్ చేయడం జరుగుతుంది. ఈరోజు ఏదైతే ఫైనల్ పబ్లికేషన్ ఇస్తున్నామో దీన్ని నవీకరణ చేసి 2026 జనవరికి మళ్ళీ మనం మార్పులు చేర్పులు చేసుకోవడం జరుగుతుంది.
ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సంప్రదాయాలను.